ఏపీలో రిజిస్ట్రేషన్లపై అమావాస్య ఎఫెక్ట్ పడింది. ఫిబ్రవరి 1 నుంచి ప్రభుత్వం మార్కెట్ ధరలు పెంచనున్న నేపథ్యంలో గత 2 రోజులుగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు జనంతో కిటకిటలాడాయి. అయితే ఇవాళ రేపు అమావాస్య కావడంతో ఆఫీసులపై ఆ ప్రభావం పడింది. దీంతో జనం లేకపోవడంతో కార్యాలయాలు వెలవెలబోతున్నాయి. రేపు అమావాస్య పూర్తి కానుండడంతో మళ్లీ 30, 31వ తేదీల్లో మునుపట్లాగే రిజిస్ట్రేషన్ కార్యాలయాలు రద్దీగా మారనున్నాయి. ఏపీలో రిజిస్ట్రేషన్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఏపీలో రిజిస్ట్రేషన్ వ్యవహారం మీద అమావాస్య ఎఫెక్ట్ అయితే పడింది. ఎందుకంటే ఫిబ్రవరి 1 తారీఖు నుంచి కూడా మార్కెట్ వాల్యూలు పెరుగుతున్న నేపథ్యంలో రిజిస్ట్రేషన్ అయితే పెరుగుతున్న నేపథ్యం పరిస్థితి అయితే మనకు అన్ని రిజిస్టర్ కార్యాలయాల్లో ఉంది. కానీ రేపు అమావాస్య కూడా ఉన్న నేపథ్యంలో ఇవాళ రేపు కూడా రిజిస్టర్ కార్యాలయాల దగ్గర అయితే ఆ హడావుడైతే చాలా తక్కువగా ఉంది. ఇవాళ కూడా పూర్తి స్థాయిలో రిజిస్టర్ కార్యాలయాలు అయితే వెలవెల పోతున్న పరిస్థితి కూడా ఉంది. రేపు అమావాస్య కాబట్టి ఆ సెంటిమెంట్లో భాగంగా ఇవాళ రేపు 2 రోజులు కూడా పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్లకి దూరంగా ఉంటారు. అదే పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కూడా కనపడుతుంది. ఇప్పటికే ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 10% మార్కెట్ వాల్యూని పెంచుతూ కూడా నూతన రేట్లు అందుబాటులోకి వస్తాయని ప్రభుత్వం కూడా ప్రకటించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో జరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇవాళ కూడా అదే కొనసాగే అవకాశాలు ఉంటాయని భావించినప్పటికీ కూడా రేపు అమావాస్య అనేది వచ్చింది. దానివల్ల ఇవాళ రేపు 2 రోజులు కూడా రిజిస్ట్రేషన్ కార్యాలయం అయితే ఖాళీగా ఉంటున్న పరిస్థితి మనకు విజువల్స్లో కూడా స్పష్టంగా ఆ పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఎల్లుండు అంటే 30, 31 2 రోజులు కూడా ఈ నెలాఖరికి లాస్ట్ 2 రోజులు కాబట్టి రిజిస్ట్రేషన్ అయితే పెద్ద ఎత్తున జరుగుతాయని చెప్పి రిజిస్ట్రేషన్ శాఖ కూడా అంచనా వేస్తుంది. అందులో భాగంగానే నిన్న ఎక్కువగా రిజిస్ట్రేషన్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్న కూడా జరిగాయి. ఇక ఇవాళ రేపు అయితే మందకొండగా చాలా తక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్ జరుగుతాయని భావిస్తూ ఉన్నారు. ఇక అమరావతిలో ఉన్నటువంటి 29 గ్రామాల్లో కూడా మార్కెట్ వాల్యూని పెంచకూడదని ఇప్పటికే ప్రభుత్వం కూడా నిర్ణయం కూడా తీసుకున్న నేపథ్యంలో కొంత అక్కడ కూడా పెంచితే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇప్పుడే భూమి వస్తున్న నేపథ్యంలో మార్కెట్ వాల్యూలు పెంచుతూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రిజిస్ట్రేషన్ శాఖకు కూడా ఈ ధరల పెంపు వల్ల ఆదాయం కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రిజిస్ట్రేషన్లు చేసుకునే వాళ్ళు కూడా 31 లోపు పాత మార్కెట్ వాల్యూలు మాత్రమే ఉంటాయి కాబట్టి ఆ ధరలకే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ కార్యాలయాలకి వస్తూ ఉన్నారు. ఇక అమావాస్య కారణంగానే ప్రస్తుతం రిజిస్ట్రేషన్ల ప్రక్రియ అనేది ఇవాళ రేపు అయితే పూర్తి స్థాయిలో చాలా తక్కువ సంఖ్యలో అయితే జరగబోతున్నాయి. 30, 31 నెలాఖరు లాస్ట్ రోజులు, అదేవిధంగా పాత మార్కెట్ వాల్యూలకి సంబంధించిన ధరలు మాత్రమే అందుబాటులో ఉంటాయి కాబట్టి 30, 31 మళ్ళీ తిరిగి రిజిస్ట్రేషన్ పెద్ద ఎత్తున జరిగే అవకాశాలు ఉన్నట్టుగా అయితే అంచనా వేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.